శుభమస్తు. శ్రీరామ జయం. ఏకాదశి ఉపవాస వ్రత విశేషం. ఏకాదశి నాడు ఉపవాసం పాటించినట్లయితే ఆనందము, ఐశ్వర్యము ఈ రెండింటితో పాటు ఆరోగ్యం లభిస్తుంది. శుక్లపక్ష ఏకాదశి పౌర్ణమికి ముందుగా వచ్చేది, కృష్ణపక్ష ఏకాదశి అమావాస్యకు ముందుగా వచ్చేది. వైశాఖ మాసం కృష్ణపక్షం అమావాస్యకు ముందుగా వచ్చిన ఈ ఏకాదశికి అపర ఏకాదశి అనేటటువంటి శబ్దం ఉంది. పర అనగా పరమాత్మకు సంబంధించినది, అపర పరమాత్మకు సంబంధించనటువంటిది. కానీ అపర అన్న శబ్దానికి పరమాత్మకు సంబంధించనిది అయినప్పటికీ పరమాత్మ కంటే కూడా ఇంకా విశేషంగా ఉండే దైవీయ భావనతో కూడుకొని ఉన్నది అని అర్థం. భౌతికమైన సుఖాలు, ఇల్లు కావాలి, ఉద్యోగం కావాలి, వ్యాపారంలో వృద్ధి కావాలి, ఉద్యోగంలో అధికారి అనుగ్రహం కావాలి, తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు లభించాలి, ఆనందం లభించాలి, ప్రశాంతత చేకూరాలి, ఇవన్నీ కూడా అపర విషయమైన అంశాలే. నాకు కాకుండా మా అమ్మ నాన్న ఎవరైతే ఒకవేళ మరణించి ఉంటే వారికి ఊర్ధ్వలోకాలు లభించాలి, జీవించి ఉంటే వారికి ఇంకా ఆరోగ్యం చేకూరాలి. నేను కాకుండా నా చుట్టూరా ఉండేటటువంటి వారికి మంచి కలగాలి అని ఎవరైతే సంకల్పం చేస్తారో అలాంటి వారికి సంబంధించిన 24 ఏకాదశిలోని ఒకే ఒక ఏకాదశి వైశాఖ బహుళ ఏకాదశి కనుక ఈ ఏకాదశికి అపర ఏకాదశి అని పేరు. నేను కాకుండా లోకమే అనే జ్ఞానంతో మనం వ్యవహరించాలి. అంతా నాదే, అంతా నేనే, నాకే కావాలి అనేటప్పుడు అది స్వార్థానికి బీజం, అంకురారోపణం. ఆ వైపుగా మన నిచ్చెన మెట్లు సాగుతాయి. అందువలన పతనం ప్రారంభమవుతుంది. నేను కాదు మీరే అన్నప్పుడు దైవీ శక్తులు మనకు సహాయాన్ని అందిస్తాయి. ఆహారం తీసుకోవడం వల్ల శరీరానికి బలం చేకూరుతుంది. కానీ ఈ బలంతో మనలో అహం వేళ్ళు అనుకోవడంతో ఎదుటివారిని హింసించడమా, శారీరకంగా మానసికంగా, లేక ఎదుటివారి వద్ద ఉండే ధనమో వస్తువులో అపహరిద్దామా, మనవిగా చేసుకుందామా అనే ఆలోచన తీసుకునే ఈ ఆహారం వల్ల పెరుగుతుంది. బలం పెరగడంతో బలానికి కింద నీడగా ఉండే మదం మనల్ని కాకుండా చేస్తుంది, దైవానికి దూరం చేస్తుంది. దైవానికి దగ్గర చేసే నిమిత్తమై ఆహారం తీసుకోకూడదు. అలా తీసుకోకూడనటువంటి ఏకైక ఒకే ఒకటిగా చెప్పబడ్డ రోజు ఏకాదశి తిథి. నేటి కాలంలో అనేకులు ఉపవాస వ్రతానికి సంబంధించిన విలువ తెలిసిన వారు కనుక వారంలో శనివారం ఒకటే పూట భోజనం, సోమవారం ఒకటే పూట, గురువారం, ఇలా వారి వారి ఇష్టానికి సంబంధించిన ఏదో ఒక వారాన్ని నిర్ణయిస్తూ ఉంటారు. ఉపవాస వ్రతం 4 విధాలు అంటుంది శాస్త్రం. ఉదయం తిని రాత్రి తినకుండా ఉండడం, ఉదయం తినకుండా ఉండి రాత్రి తినడం, ఉదయము రాత్రి తినకుండా ఎవరు ఏదైనా ఇస్తే ఇచ్చిన దానినే స్వీకరించి కాలం గడపడం, అసలు ఏమీ లేదు ఎవరైనా ఇస్తే ఏమీ తినను అంటూ మౌనంగా ఉండడం. నాలుగు విధాలుగా ఉండే ఈ ఉపవాసంలో పలువురికి మరొక సందేహం కూడా ఉంటుంది. అపర ఏకాదశి ఉపవాస వ్రతం, నిశ్శబ్దంగా ఉన్నాం, ఎవరో ప్రసాదం తెచ్చి ఇచ్చారు, వెంకటేశ్వర స్వామి వారు లడ్డు చేతిలో పెట్టారు, పులిహోర చేతికి ఇచ్చారు. ఉపవాసం అండి, ఏకాదశి కాదు, ఏ ఉపవాసమైనా ఇలా ఎవరైనా ఏదైనా పదార్థాన్ని ఇస్తే ఉపవాసం అంటూ ఆ పదార్థాన్ని తినకుండా విడిచిపెట్టకూడదు, పాపం. తిన్నామా ఇక పైన మనకు ఆ వ్రతం చేసే ఇష్టం పోతుంది. మరి ఏం చెయ్యాలి? ఆ పదార్థం స్వీకరించాలా వద్దా? వ్రతాన్ని ఎందుకు చేస్తున్నాం? దేవతానుగ్రహం కోరి. ఆ దేవత వద్ద నుంచే మనకు ప్రసాదం వచ్చింది, అనుగ్రహం అని భావన చేసి స్వీకరించవచ్చు. లేదా వ్రతలోపం అనే భావన కలవారు ఆ పదార్థాన్ని అలా ఒక్కసారి వాసన చూచి విడిచిపెడితే కూడా ప్రసాదం తీసుకున్నంత, తిన్నంత ధర్మం పాటించినంత పుణ్యం మనకు లభిస్తుంది. ఆఘ్రాణము చేయుట ఇది పరిహారం, ఇది మధ్యే మార్గం. వచ్చిన ఆ ప్రసాదాన్ని మనం నోట వేసుకొని తిన్నామా శరీరానికి బలం పెరుగుతుంది. అందువలన వచ్చే మాసానికి సంబంధించి ఏకాదశి కావచ్చు, మరో ఉపవాస వ్రతం కావచ్చు, చేసే బుద్ధి ఉండదు. పోయిన వారం పోయిన నెల తిన్నాం కదా, వ్రతం పోయిందిలే భుజించేద్దాం అంటూ కుంభాలు కుంభాలు లాగించేస్తూ ఉంటారు, రోగాల బారిన పడుతూ ఉంటారు. అలాంటి మనోనియమం లేనటువంటి వారు పదార్థాన్ని తినకుండా, అలాగే నిర్లక్ష్యం చేయకుండా వాసన చూచి పక్కన పెట్టాలి. ఉపవాసం ఉన్న రోజు ఎవరైనా ఏదైనా పదార్థాన్ని ఇస్తే నేను ఉపవాసం ఉన్నాను అన్న జ్ఞానంతో ఉన్నప్పుడు ఇచ్చిన వారి మనస్సు నొచ్చుకోకుండా చేతబుచ్చుకొని తింటాను, కాసేపు అయ్యాక తింటాను అంటూ ఏదో కబుర్లు చెప్పి అలా దూరంగా వెళ్ళి వారు చూడకుండా వాసన చూచి చుట్టుపక్కల చెట్లలో ఎక్కడైనా వదిలిపెట్టవచ్చు. లేదా ఒక కాగితంలో మూట కట్టుకుని జేబులో పెట్టుకుని దూరంగా ఏదైనా ఎవరూ లేని చోట పశుపక్ష్యాదులకు ఆహారంగా ఇవ్వవచ్చు, ఇంటికి తీసుకువెళ్ళవచ్చు. ఎదుటివారు చూడకుండా వారి మనసు నొచ్చుకోకుండా మనం ప్రయత్నించడంతో, ప్రవర్తించడంతో ఆ వచ్చిన వారు కూడా దైవ సమానులే. ఏమో మన ఉపవాస వ్రతాన్ని పరీక్షించడం కోసం ఆ శ్రీమన్నారాయణమూర్తి ఇలా ఈ వేషంలో వచ్చి ప్రసాదం ఇచ్చి నీవు తింటావా లేదా అని పరీక్షిస్తున్నాడో ఏమో మనకే తెలియదు కదా. కనుక వ్రతాన్ని పాటిద్దాం అనేటటువంటి లక్ష్యం ఉన్నప్పుడు అపర ఏకాదశి ఉపవాస వ్రతాలు పాటించడానికి ప్రారంభం చేయవలసిన ముహూర్తం వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి. తెలుసుకున్నాం, పాటిద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.